నమస్తే, welcome to dot news. నేను మాణిక్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ అన్ని రాజకీయ పార్టీలు ప్రజల్లోకి వెళ్తున్నాయి. సీఎం జగన్ పలు జిల్లాలలో సిద్ధం సభలు నిర్వహిస్తూ ప్రజల మన్నన పొందుతున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు కూడా రా కదలిరా అంటూ సభలు పెట్టి అప్పుడప్పుడు ప్రజలకు కనిపిస్తున్నారు. నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ పేరు కూడా ఏపీలో వినిపించలేదు. ఇప్పుడు ఆ పార్టీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన ys sharmila కూడా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి సభల పేర్లను కాపీ కొట్టి పలు జిల్లాల్లో రచ్చబండ అనే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అయితే ఇక షర్మిల మాత్రం కాంగ్రెస్లో చేరినప్పటి నుంచి సీఎం జగన్నే టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు. రచ్చబండ పేరుతో జనంలో తిరుగుతున్న షర్మిల సీఎం జగన్పై అబద్ధాలు ప్రచారం చేస్తూ అప్పుడప్పుడు చంద్రబాబును తిడుతూ కాలయాపన చేయడంతో ఏపీలో పొలిటికల్ హీట్ పెరిగింది. ప్రస్తుతం చూస్తే ఏపీ కాంగ్రెస్లోకి షర్మిల రావడంతో కొంత ఊపు కనిపిస్తోంది. రాష్ట్ర విభజన చేశారన్న కారణంతో గత 2 దఫాలుగా 10 ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు చూడను కూడా లేదు. దశాబ్ద కాలం నుంచి ఏపీ అసెంబ్లీలో కాంగ్రెస్ సభ్యులకు అవకాశం దొరకలేదు. పార్లమెంట్ సభ్యులుగా కూడా ఏపీ నుంచి కాంగ్రెస్ నేతలు ఎవరూ 10 ఏళ్ల నుంచి ఎన్నిక కాలేదు. ys sharmila PCC చీఫ్గా బాధ్యతలను స్వీకరించిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఇంకా ఉంది అని తెలుస్తోంది. ఇన్నాళ్ళు ఇళ్లకే పరిమితమైన నేతలు నేడు రోడ్డు మీదకు వస్తున్నారట. అయితే ఎన్నికల సమయానికి పార్టీని వీడకుండా ఎంతమంది ఉంటారో చూడాలి మరి. కాంగ్రెస్ ఉనికిని చాటడానికి పాపం షర్మిల శాయశక్తులా కష్టపడుతున్నారు. కులం మతం తేడా లేకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్న వైసీపీ ప్రభుత్వంపై బురద జల్లేందుకు కూడా షర్మిల వెనకాడడం లేదు. షర్మిల ప్రవర్తనతో ప్రజలు మళ్లీ కాంగ్రెస్పై అలగడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై విమర్శలు చేసే ప్రత్యర్థులపై వైసీపీ నేతలు ఒంటికాలిపై విరుచుకుపడుతుంటారు. కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు షర్మిల నిర్వహిస్తున్న సభలు, సమావేశాల్లో తన అన్న ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అయినా వైసీపీ ముఖ్య నాయకులు ఎవరు ఆమెను పెద్దగా పట్టించుకుంటున్న దాఖలాలు లేవు. ఆమెకు కౌంటర్ ఇచ్చి అనవసరంగా షర్మిల ఇమేజ్ పెంచడం ఎందుకనే ఆలోచనలో వైసీపీ నేతలున్నారు. కానీ మంత్రి రోజా ఊరికే ఉండే నాయకురాలు కాదు కదా. షర్మిల తీరుపై విసుగెత్తిన మంత్రి రోజా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వైఎస్ జగన్ను జైలు పాలు చేసిన కాంగ్రెస్ పార్టీతో షర్మిల చేతులు కలిపి అన్యాయం చేశారని ఆగ్రహించారు. ఆంధ్రప్రదేశ్కు షర్మిల ఎందుకొచ్చారు, ఏ ప్రయోజనాలు పొందడానికి కాంగ్రెస్ తరఫున ప్రచారం చేస్తున్నారో చెప్పాలని రోజా ప్రశ్నించారు. తన తండ్రి వైఎస్ఆర్ జీవించి ఉంటే కాంగ్రెస్పై ఉమ్మి వేసేవాళ్ళని తిట్టిన షర్మిల ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఆ పార్టీలో చేరారని రోజా నిలదీశారు. ఏది ఏమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లో 2 జాతీయ పార్టీలకు అవకాశం ఉండదన్నది వాస్తవం.
ఏపీలో వైసీపీ మాత్రమే బలంగా ఉందని టాక్. రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండుసార్లు, ఒక్కసారి టీడీపీ, ఒకసారి వైసీపీ పార్టీలు అధికారంలోకి వచ్చాయి. జాతీయ పార్టీలకు నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయంటే ప్రజలు వాటిని ఏ మేరకు ఆదరిస్తున్నారో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అయితే బీజేపీ కంటే ఇప్పుడు కాంగ్రెస్ కొంత మెరుగుపడిందన్నది రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో షర్మిల నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త షర్మిలను నిలదీశారు. వైఎస్ కుటుంబమును వేధించిన కాంగ్రెస్లో మీరు చేరడానికి కారణమేంటో చెప్తారా అని ఆ కార్యకర్త ప్రశ్నించగా షర్మిల ఏం చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. మరి మాటి మాటికి షర్మిల సీఎం జగన్పై విమర్శలు చేస్తే ఇప్పుడు ఆమె సభలకు వచ్చే వారిలో చివరికి ఒక్కరు కూడా కాంగ్రెస్కు ఓటు వేయరని టాక్. మొత్తంగా చూస్తే షర్మిల కాంగ్రెస్ ఉనికిని నిలబెట్టడానికి సొంత అన్నను కూడా విమర్శించే స్థాయికి దిగజారుతున్నారని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
Please subscribe Dot News.